అందరికీ నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా క్షేమంగా ఉన్నారు అని అనుకుంటున్నాను. నాకు తెలిసి రీసెంట్ రీల్స్ చూసిన తర్వాత మీరందరూ ఈగర్గా ఆ వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారని నాకు తెలుసు. అయితే మీలో చాలామందికి చెప్పాను కదా, మొన్న గురువారం నుంచి నేను గురుచరిత్ర పారాయణ స్టార్ట్ చేశాను అని చెప్పేసి. సో గురుచరిత్ర పారాయణ స్టార్టింగ్ డే అండ్ బిఫోర్ నుంచి ఏర్పాట్లు అప్పుడే షూట్ చేశానండి, వెంటనే వేయాలని చెప్పేసి. ఇంకా మీకు తెలుసు కదా, వెంటనే ఏకాదశి, ద్వాదశి, ఆ తర్వాత బిజీగా అనుకోకుండా ఒక షెడ్యూల్ వచ్చేసింది. ఇంకా అంతే, ఎడిటింగ్ చేయడం అనేది కుదరలేదన్నమాట. సో అందుకే మధ్యలో ఒకటి శారీస్ది వీడియో ఎలాగో ఈ మంత్లో అకేషన్ వస్తుంది కదా అని చెప్పేసి ఆ వీడియో పెట్టేశాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఇంకా సండే పెట్టలేదు. ఇంత కష్టపడి సండే పెట్టి వ్యూస్ రాకపోతే ప్రాబ్లం కదా. అండ్ ఏకాదశి, ద్వాదశి అందరూ పూజల్లో ఉంటారు, వీడియోస్ పెద్దగా చూడరు, నాకు పెట్టే తీరిక లేదు అని చెప్పేసి పెట్టడం అవ్వలేదు. లేకపోతే ఈ వీడియో ఫ్రైడే పెట్టాల్సినటువంటి వీడియో అనమాట. అలా గ్యాప్ వచ్చేసింది. ఫైనల్లీ నేను ఏదైనా ఒక పర్వదినము లేదంటే ఒక విశేషమైనటువంటి పూజ మొదలు పెట్టేటప్పుడు బిఫోర్ నుంచి అరేంజ్మెంట్స్ ఎలా ఉంటాయి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. బిఫోర్ అంటే మీ అందరికీ తెలిసిందే కదా, నేను క్షీరాబ్ది ద్వాదశికి సంబంధించి ఏకాదశికి సంబంధించి పూజ వీడియో అందించాను. యాక్చువల్లీ అయితే పైన తులసి కోట ఉండి మాకు బ్యాక్ ఉండేటువంటి బాల్కనీలో అక్కడ గోపద్మ వ్రతాన్ని కంటిన్యూ చేసుకుంటూ నేను ఎవ్రీడే చేసుకుంటానన్నమాట. అండ్ నాకు కూడా గోపద్మ వ్రతం అనేది ఏకాదశితో కంప్లీట్ అయిపోతుంది. అయితే ఈసారి పటం పెట్టి తులసమ్మని కిందకి దించి మీకు నేను షూట్ చేసి చూపించానన్నమాట. సో అలా ఇంకా తెలుసుగా, అవన్నీ మనం పెట్టుకున్నామంటే వాటన్నిటినీ క్లీన్ చేసుకోవాల్సిందే కదా. అస్సలు ఈ వీడియో ఎడిటింగ్ చేస్తుంటే 3.5 గంటలు వచ్చిందండి వీడియో. ఒక రోజు పనంతా, ఒక్కరోజు పొద్దున్నుంచి సాయంత్రం వరకు చేసేది నేను షూట్ చేసింది 3.5 గంటలైతే కష్టపడి అతి కష్టం మీద ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి 24 మినిట్స్కి అయితే కుదించానమాట. సో మీకు టైం ఉన్నప్పుడే మీ పూజలు అవన్నీ చూసుకొని, కార్తీక మాసం పర్వదినం అవన్నీ చూసుకొని ఫుల్ వీడియో చూడటానికి ప్రయత్నించండి తప్పకుండా. అండ్ నా కష్టం వర్తి అని అనిపిస్తే ఒక్క లైక్ ఇచ్చి అండ్ హైప్ ఇచ్చి ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి. అండ్ ఫర్దర్గా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న వీడియోస్ కూడా వస్తాయి. మీ అందరికీ తెలుసు కదా, రీసెంట్గా నేను వ్లాగ్స్ని కూడా ఇంక్లూడ్ చేస్తున్నాను. అంటే దీని బ్యాక్గ్రౌండ్ వర్క్ ఎలా ఉంటుంది, నేను ఏదన్నా ఒక పూజ అనుకున్నప్పుడు ఎలా చేస్తాను అనేది Morning To Evening కింద చూపించాలి అని. యాక్చువల్లీ దీన్ని మార్నింగ్ కింద మార్నింగ్, ఈవినింగ్ కింద ఈవినింగ్ డివైడ్ చేయొచ్చు అనమాట. బట్ నాకు మరి ఎంత డీప్గా వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. జస్ట్ చూపిస్తూ ఏదో నా ఫ్యామిలీ మెంబర్స్ కదా, జస్ట్ ఎలా Manage చేస్తారు సంతోషి అని చాలాసార్లు పెడుతూ ఉంటారు కదా కామెంట్స్, అందుకే దానికోసమని సరదాగా ఈ vlog అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ మీరు చూసారు కదా, కన్నయ్యని పెట్టాను. ఆ పీఠం అంతా తీసిన తర్వాత బ్రాస్ ఐటమ్స్ ఇలా ఉంటాయి. అండ్ ఆ ముందు రోజు పూజకు సంబంధించి కూడా బ్రాస్ ఐటమ్స్ అన్నీ అలాగే ఉండిపోయాయండి. వాటన్నిటినీ మొత్తం ఒకటేసారి క్లీన్ చేసుకుంటానన్నమాట. అండ్ ఆ పీఠం అవి వెత్తడం, ఆ క్లాత్లన్నీ నెక్స్ట్ డే మళ్ళీ క్లీన్ చేసుకోవడము, వీటన్నిటికీ మీకు వీడియోలో చూపించడానికి జస్ట్ మీకు 2 to 3 minutes లాగా అనిపిస్తుంది, కానీ స్పెషల్లీ నేను మీ ఎవరికి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎక్స్పీరియన్స్ ఉండే ఎవరికైనా ఏదైనా ఒక పర్వదినం వచ్చినప్పుడు మనకి ఎన్ని వస్తువులు పడతాయి అనేది. అయితే చాలామంది పూజా మందిరంలో చేసుకుంటారు కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. బట్ నాలాగా యూట్యూబ్ ఛానల్ నడిపేటప్పుడు అండ్ ఎక్కువ సామాన్లు ఇదంతా కూడా నేను యూట్యూబ్ కొత్తలో పెట్టినప్పుడు ఒక 1 year పాటు ప్రతి పూజా విధానాన్ని అందించానండి. అప్పుడు ఏ పూజకు రిలేటెడ్గా ఆ పూజ అండ్ మనం ఛానల్ కొత్తలో పెట్టినప్పుడు ప్రతీదీ క్రేజీగా అనిపిస్తుంది, ప్రతీది కూడా మనల్ని అట్రాక్ట్ చేస్తుంది. బ్రాస్ ఐటమ్స్ నుంచి, దేవుడి పటాల నుంచి, అలంకారాల నుంచి ఇంకా చేసేయాలి ఇంకా చేసేయాలనే తపన, అంటే కొత్త మోజు అంటాం కదా, అలా నేను ఏడాది పాటు సమకూర్చుకున్నవి. ఆ తర్వాత అసలైన భక్తి అంటే ఏంటి, భగవంతుడికి దగ్గర ఎలా కావాలి అంటే ఇప్పుడు మనం ఒక చిన్నతనం నుంచి లేదంటే ఏదైనా ఒక దాన్ని స్టార్టింగ్ నుంచి నేర్చుకునేటప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుంది, అది పూర్తిగా మనం నేర్చుకున్న తర్వాత మనం ఎలా మారుతాము అనేదే నాకు యూట్యూబ్లో కూడా అనిపిస్తుంది అనమాట. బట్ స్టార్టింగ్లో డబ్బులు మొత్తం పెట్టుబడిగా ఇగో వీటన్నిటిని ఇష్టం వచ్చినట్టు కొనేయడం, కొలాబ్స్ ద్వారా వచ్చినవి కొన్ని, అండ్ ఇత్తడి సామాన్లు ఏవైనా వీడియోలు చేసినప్పుడు నేను మ్యాక్సిమం పంపించేస్తూ ఉండేదాన్ని. నచ్చిన 1-2 ఐటమ్స్ కింద అలా ప్రతి పూజకి ఉంచుకొని ఉంచుకొని ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. అప్పట్లో బ్రాస్ ఐటమ్స్ అయినా పూజా వస్తువులు కూడా బాగా షూట్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. అలా ఇవన్నీ చేరిపోయాయండి. అండ్ చాలా సందర్భాల్లో చెప్పాను, ఇవి నాకు వేస్ట్ కాదు, because మాకు పర్సనల్లీ చాలా పెద్ద టెంపుల్ ఉంది. అందుకే ఆ ధైర్యంతోనే దేవుడు పటాలైనా ఇవైనా కొన్నానమాట. ఇవి ఏవి వేస్ట్ కావు, నాకు నెక్స్ట్ దేవాలయానికి ఉపయోగపడతాయి. మా దేవాలయానికి నేను ఎప్పుడైనా బాబు చదువు కంప్లీట్ అయిపోయి మా అదే అత్తయ్య దగ్గరికి వెళ్ళిపోయాను, మా దేవుడి టెంపుల్ చూసుకునేటువంటి అవకాశం భగవంతుడు ఇస్తే కనుక నాకు ఇవన్నీ ఫర్దర్గా యూజ్ అయ్యాయి. అండ్ ఇప్పుడు కూడా నేను ప్రతి పూజలో చక్కగా వినియోగించుకుంటాను. నాకు బ్రాస్ ఐటమ్స్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. సో ఇంకా ఇక్కడ చూస్తున్నారుగా, ముందు రోజు రాత్రి వరకు కూడా అనమాట మొత్తం అన్నీ క్లీనింగ్ అవి చేసుకొని ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఈ మధ్యలో బాబు హోంవర్క్స్, బాబుకి సంబంధించినవి కూడా చూసుకోవాలండి. బట్ అవేవి క్యాప్చర్ చేయలేదన్నమాట. సో అలా రాత్రి పడుకునేసరికి ఆల్మోస్ట్ 11, 11:30 వరకు అయిపోతుంది. ఒక్కోసారి వీడియో పెట్టలేకపోవడానికి రీజన్ ఇదే అనమాట. ముందు రోజు షూట్ చేశానంటే దాన్ని మీకు టైంకి నేను అప్లోడ్ చేసినప్పుడే కదా, మీకు వీడియో అందించినప్పుడే కదా నా కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. అండ్ అదొక్కటి కాదు, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో పెడతాను, ఫేస్బుక్లో పెడతాను, ఇలా అన్ని ప్లాట్ఫామ్స్లో డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. యూట్యూబ్లో పెడితే మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి సైజులో ఉంటుంది. రీల్ చేయాలంటే పొడవుగా 9:16 అంటాం, ఆ రేషియోలోకి మార్చుకోవాల్సి వస్తుంది. ఇలా మార్చుకుంటూ వాటికి తగ్గ స్క్రిప్ట్స్ రాసుకుంటూ అనుకున్నంత ఈజీ కాదు. ఏదైనా మైండ్ ఫ్రీగా ఉంది అంటే స్క్రిప్ట్కి గురించి మైండ్ వెతుకుతూ ఉంటుందన్నమాట. అదంతా పక్కన పెట్టేస్తే సో అలా పడుకున్న తర్వాత మళ్ళీ పొద్దున్నే లేచేసి ఇవాళ నేను గురుచరిత్ర పారాయణ స్టార్ట్ చేయబోతున్నాను.
అండ్ నేను గురుచరిత్ర పారాయణ శుక్రవారం ప్రారంభించానండి. గురువారం ఎంత స్టార్ట్ చేద్దామన్నా అవ్వలేదన్నమాట. సో నేను శుక్రవారం నుంచి శుక్రవారంకి కౌంట్ పెట్టుకున్నా. అలా చెయ్యొచ్చా సంతోషి అంటే చాలా సందర్భాల్లో చెప్పానండి. నేను దత్తాత్రేయుల వారి ఆరాధన ఎన్ని రకాలుగా ఉందో అన్నీ చేసేసానన్నమాట. ఇంకా ఇప్పుడు గురువారం నుంచి గురువారంకే చేయాలి అని కానీ, లేకపోతే గురువారమే చేయాలి అనేటువంటి నిబంధనలు ఉండవు. మన మనసుకి దత్తుడు ఎప్పుడు అనుమతినిస్తే అప్పుడు మనం మొదలు పెట్టుకోవచ్చు. రోజుకొక అధ్యాయం కింద చదువుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఒక్క రోజులో మొత్తం బుక్ కంప్లీట్ చేయొచ్చు, గురుచరిత్ర మొత్తం. లేదా ఇలా కార్తీక మాసంలో అన్ని పర్వదినాలు కలిసి వచ్చేటువంటి ఒక సందర్భాన్ని చూసుకొని 7 రోజుల సప్తాహ పారాయణ కింద కూడా మొదలు పెట్టచ్చు. నాకు దత్తాత్రేయుల వారి ఆరాధన ఎప్పుడైతే నా జీవితంలో మొదలు పెట్టానో అప్పటి నుంచి సంవత్సరంలో 3-4 సార్లు చేస్తాను. ఏదైనా క్షేత్ర సందర్శనం పెద్దది వెళుతున్నాను అనగా బిఫోర్ that స్వామివారి అనుగ్రహం కోసం చేస్తూ ఉంటాను, ఆయన ఆశీర్వాదం కోసం అని చెప్పేసి. సో ఇలా నేను నా జీవన శైలికి తగ్గట్టుగా మార్చుకున్నాను. ఇప్పుడు శుక్రవారం రోజున స్టార్ట్ చేశానన్నమాట. గురువారం మ్యాక్సిమం ప్రయత్నించానండి, ఇంకా నాకు ఓపిక లేదనమాట. సాయంత్రం 9 దాటిందంటే నా కళ్ళు ఇలా వాలిపోతూ ఉంటాయి. కానీ చాలా భారంగా ప్రతిదీ కూడా ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నమే చేస్తాను. ఒక 10 minutes rest తీసుకొని, కళ్ళు మూసుకొని కూర్చొని ధ్యానం చేసుకొని అలా. అండ్ ఇవి కాకుండా మళ్ళీ మనం మనసులో ఏమన్నా ఆలోచనలు ఉన్నాయంటే అవి ఇంకా మన మైండ్ మీద స్ట్రెస్ని చూపిస్తాయన్నమాట. సో ఇలా చాలా ఉంటాయి, అన్నీ మనం బయటికి చెప్పలేం కదండి. అట్లా ప్రతిదీ Manage చేసుకుంటూ ఉండాలి. సో అలా ఇంకా మీకు ఇక్కడ చూపిస్తున్న విధంగా శుక్రవారం నాడు ప్రారంభించానన్నమాట. సో ఫ్రైడే మార్నింగ్ నుంచి ఏం జరుగుతుందో మీరు చూస్తున్నారు. ఇలా నేను 5 గంటలకే లేవాలి, 4కే లేవాలి, బ్రహ్మముహూర్తంలో లేవాలి లాంటివి పెట్టుకోలేనండి. ఎందుకంటే నేను పడుకునేదే 11:30 12 అయిపోతుంది. ఇంకా నేను బ్రహ్మముహూర్తం 3, 4 అని అసలు చెప్పనా, నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఇవాళ. అంటే ఇప్పుడు మీకు ఈ వీడియో అందించే టైంకి కూడా నేను గురుచరిత్ర దానిలోనే ఉన్నాను. అబద్ధం చెప్పకుండా నాకు బ్రహ్మముహూర్తంలో లేవడం అంటే చాలా చాలా ఇష్టం. కానీ అస్సలు లేవలేనండి. ఎంతో విశేషమై ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళి పొద్దున్న అభిషేకం ఉంది అంటే నిద్ర మానుకోనైనా లేస్తాను తప్ప బిఫోర్ 5 o'clock అయితే ఇంపాసిబుల్ అనమాట. నా శరీరం అస్సలు కోఆపరేట్ చేయదు పొద్దున్నే లేవడానికి. మేబీ నాకు జాబ్ are YouTube ఈ రెండిట్లో ఏదో ఒకటి తగ్గిపోయిన తర్వాత నా మనసుకు తగినట్టు నేను చేసుకోగలనేమో. ప్రస్తుతానికి నా శరీరం అయితే పొద్దున్నే లేవడానికి మాత్రం లేవాలని మనసులో ఉన్నా నేను అస్సలు లేచే పరిస్థితి అయితే లేదు. 5 లోపలైతే లేవలేనండి. 5 గంటల నుంచి ఇంకా కౌంటే అనమాట. ఎందుకంటే ఒక్కోసారి నాకు 6 బులెటిన్ ఉంటుంది. 4:30కి లేచి, అంటే 3:30కే లేచి 4కి రెడీ అయిపోయి అన్ని పనులు చేసుకుని వెళ్ళినటువంటి సందర్భాలు ఉంటాయి. చాలాసార్లు మీకు నేను చూపించడం కూడా జరిగిందనమాట. సో అలా నేనైతే మాత్రం అస్సలు బిఫోర్ 5 లేవలేను. లేవాలని ఉంటుంది, బట్ నా జీవనశైలి నాకు సహకరించడం లేదు. సో ఎప్పుడు లేస్తాను అంటే ఇలా మొత్తం పనుంది అని అనుకున్నప్పుడు 5:30 నుంచి 6 మధ్య, సూర్యోదయానికి పూర్వమే లేస్తాను. లేచి ఫస్ట్ లేవడమే నేను స్నానానికి వెళ్ళిపోతాను. పర్వదినమా, ఆ రోజు పూజ చేస్తానా, నార్మల్ డేనా అని కాదు, నేను స్నానం చేయకుండా అగ్నిని తాకననమాట.
మీలాగే నేను కూడా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. అయినా కూడా మన సంప్రదాయానికి, మన పద్ధతులకి ఖచ్చితంగా వాల్యూని ఇవ్వాలండి. నేను అది బాగా నమ్ముతానన్నమాట. ఎంత కష్టమైనా కూడా ఉన్నంతలో అయితే మాత్రం మన ట్రెడిషన్స్ని ఫాలో అవ్వాలి అని చెప్పేసి బాగా నమ్ముతానండి. అండ్ ఇక్కడ చూస్తున్నారుగా, మార్నింగ్ లేచినప్పటి నుంచి ఒక్కొక్కటిగా అన్ని పనులు కంప్లీట్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. మనకి ఏమున్నా పర్సనల్గా మనం ఎలాంటి పర్వదినాలు పెట్టుకున్నా, మనం ఆడవాళ్ళం ఇంటి కోసం లేదంటే సౌభాగ్యం కోసం, యోగక్షేమాల కోసం మనం ఏం స్టార్ట్ చేయాలి అని అనుకున్నా, పూజలు అంటే పర్సనల్గా ఈ ఫ్యామిలీ మెంబర్స్కి చేయాల్సినటువంటి సేవలు అయితే వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అయితే మాత్రం తప్పదు కదా. ఇక్కడైతే బ్రహ్మకమల మొక్క అనమాట. సో బియ్యం కడిగిన నీళ్ళు అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను, రోజు ఏం వెయ్యను. ఒక మొగ్గ వచ్చింది, యాక్చువల్లీ 2 మొగ్గలు వచ్చాయి. మేబీ దానికి శక్తి సరిపోలేదు అనుకుంటాను, రాలిపోయిందండి. సో ఇంకొకటి ఒక 2 డేస్ తర్వాత ఇంకోటి రాలిపోయింది. అరే ఫస్ట్ బ్రహ్మకమలం వస్తుంది, పూస్తుంది అని అనుకున్నాను. అంటే అనుకోకుండా అందులోనే తులసి కూడా వచ్చారనమాట అమ్మ. తులసి చాలా పెద్దదవడం వల్ల ఇద్దరికీ కలిపి ఎనర్జీ సరిపోవట్లేదు అనుకుంటాను. ఏమోలే నెక్స్ట్ ఇయర్ ఏమన్నా పూస్తుందేమో అని అనుకొని మళ్ళీ నన్ను నేనే సముదాయించుకున్నా. యాక్చువల్లీ గురుచరిత్ర పారాయణ టైంకి ఏమన్నా బ్రహ్మకమలం వస్తుంది అనుకున్నా. మ్యాక్సిమం రెక్కలు విచ్చేలాగే వచ్చిందండి, బట్ రాలిపోయిందనమాట. అండ్ ఇక్కడ రాత్రే వండి పెడతాను. రాత్రి అన్నం వండుకుంటాం కదా, నేను మధ్యాహ్నం పొద్దున్న ఒకసారి వంట చేశానంటే అవే కర్రీస్ ఉండిపోతాయండి. అండ్ ఈ కార్తీక మాసం అంతా కూడా నేను ఒక పూట భోజనం చేస్తాను. ఇంకా డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ తీసుకుంటా. మీకు మార్నింగ్ నేను చేసే ఏర్పాట్లలో చూసే ఉంటారు. పిల్లడికి కావాల్సినటువంటి టిఫిన్ అయినా, భోజనం అయినా, వారికి కావాల్సినవైనా ఇవన్నీ చూసుకుంటాను. నా వరకు అయితే మాత్రం ఒక రాగిజావ తాగుతాను. ఈ మధ్య స్టార్ట్ చేశాను అనమాట. అది కూడా ఒక వారం అవుతుంది. రాగిజావ, ఒక dry fruit milk shake and మధ్యాహ్నం 3 నుంచి 4 గంటల మధ్యలో కడుపు నిండా అన్నం తింటాను. ఇలా కార్తీక మాసం మొత్తం ఇంకా నాకు వ్రతాలతో, పూజలతో, విశేషాలతో ఏం సంబంధం లేదు. ఫుడ్ మాత్రం ఇలా తీసుకుంటా. ఇంకా నీరసంగా అనిపించిందంటే పండు లాంటివి, మధ్య మధ్యలో ఏమన్నా ఫ్రూట్స్ కానీ కొబ్బరి నీళ్ళు కానీ ఇలాంటివి, ఇంకా కాఫీ ఉండనే ఉంటుంది కదా, ఇలాంటివి పోతాయన్నమాట నాకు. సో నేను ఇలా ఒక కార్తీక మాసం మొత్తం కూడా ఇలా రూల్ అయితే పెట్టేసుకున్నానండి. సో అలా వాటికి రాత్రిపూటే అన్నం వండేస్తాను. ఎందుకంటే ఈ మధ్య ఒకప్పుడు రాత్రిపూట పెట్టేదాన్ని, అవి అక్కడ ఇక్కడ తిని రాత్రిపూట ఫుడ్ను వేస్ట్ చేస్తున్నాయి అనమాట. అదే పొద్దున్నే పెట్టాననుకోండి కడుపు నిండా తినేసి పడుకుని పోతున్నాయి అనమాట. అందుకని అప్పుడప్పుడే, రోజు కూడా పెట్టట్లేదు డాగ్స్కి మధ్య. చెప్పాను కదా స్ట్రీట్లో ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు అని చెప్పేసి. సో అందుకనేసి నేను పొద్దున్నే అప్పుడప్పుడు ఒక ఇలాంటి విశేష పర్వదినాలు ఉన్నప్పుడు, నాకు కుదిరినప్పుడు నా షిఫ్ట్స్ వైజ్గా పెడుతున్నాను అనమాట. అలా అంతా కంప్లీట్ అయిపోయాక ఒక్కొక్క పని చూస్తున్నారుగా, హడావుడిగా ఎప్పుడు ఏం చేయాలి అనేటువంటి క్యూ లైన్ ఉండదు. పొయ్యి మీద ఉండేవి అవుతూ ఉన్నాయనుకుంటే మిగతా పనులు ఇక్కడ కంప్లీట్ చేసేసుకుంటూ ఉంటాను.
సో అలా ఇవాళ ఫ్రైడే రోజు వైభవలక్ష్మి కూడా ఉంది కదండి. నాకు యాక్చువల్లీ 2 పీఠాలు పెడదాం అనుకున్నాను. బట్ ఈ మధ్యలో మళ్ళీ మీకు పౌర్ణమికి సంబంధించి ఏకాదశి, నాకు కొన్ని షెడ్యూల్స్ ఆఫీస్ పరంగా ఉన్నాయి. 2 పీఠాలు అవి పెట్టి ఇబ్బంది పడే కన్నా ఒక పీఠంలో చక్కగా చేసుకుందాము అని చెప్పేసి కొన్ని కొన్ని నా మనసు ఎలా చెప్తే అలా వెళ్ళిపోతానండి నేను. సో దత్తాత్రేయుల వారి కలశం అయితే కదపను. వైభవలక్ష్మి అమ్మవారిని శుక్రవారం శనివారం ఉంచి ఆదివారం తీసేద్దాం అనుకున్నాను, అలాగే తీసేసాను అనమాట. సో అలాగే పీఠం ఒకే పీఠంలో నాకు అనఘాలక్ష్మిలోనే సకల దేవతలు, చాలా సందర్భాల్లో రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి చెప్పాను, దత్తుల్లోనే సకల దేవతలు. నేను ఫైనల్గా బయట చూసేవి ఎన్ని ఉన్నా నా మనసులో ఆ రూపం దత్తుడిగానే కనిపిస్తుంది, అమ్మ అనంగానే అనఘా అమ్మగానే కనిపిస్తుంది అనమాట. సో అలా వైభవలక్ష్మి వ్రతానికి సంబంధించి కలసం ఏర్పాటు చేసుకున్నాను. ఈలోపు అక్కడ పనులయ్యేలోపు ఇక్కడ మిగతావి రెండు కూడా సిద్ధం చేసుకుంటే పూజ కంప్లీట్ చేసేసి వెళదామని. ఎందుకంటే మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత పారాయణ చేసుకోవాలి కదా, సాయంత్రం వచ్చి మళ్ళీ పూజా పీఠం సర్దుకోవడం అవన్నీ పెట్టుకున్నాను అనుకోండి, పారాయణ చేయలేను, మళ్ళీ గుడికి వెళ్ళాలి, పిల్లల్ని చూసుకోవాలి, సాయంత్రం షెడ్యూల్స్ సాయంత్రం ఉంటాయి. సో అందుకని చెప్పేసి పొద్దున్న ఒక్కొక్క పని చేసుకుంటూనే మొత్తం ఎవ్రీథింగ్ కూడా, అంటే నేను క్లీనింగ్ అవి కూడానండి మార్నింగ్ లేచిన తర్వాతే ఇల్లు తడిగుడ్డ పెట్టుకుంటానన్నమాట. అది స్నానంకి ముందా స్నానం తర్వాత అని పెట్టుకోను. అండ్ ఈ మధ్యలో వీడియో లెంత్ అయిపోతుంది అని చెప్పేసి ముగ్గు వేయడాన్ని తీసేసాను. లేకపోతే ముగ్గు, మళ్ళీ ఏకాదశి ద్వాదశి అన్ని పర్వదినాలు లైన్గా ఉన్నాయి కదా అని చెప్పి గడప పూజ కూడా, అంటే గడపకు పసుపు కుంకుమ పెట్టుకోవడం లాంటివి కూడా ఉన్నాయి. వీడియో చాలా పెద్దదైపోతుందని ఆ రెండు పనులు తీసేశాను. ఇంకా సో ఇలా ఒక్కొక్కటి కలశాలు దత్తాత్రేయుడికి 7 రోజులకు కావాల్సిన విధంగా కలశాన్ని సిద్ధం చేసుకున్నాను, అమ్మవారి కలశం సిద్ధం చేసుకున్నాను, అనఘాదత్తల ఫోటో పెట్టుకుంటాను, అలా ఆరాధన అనమాట. ఏమన్నా బోర్ కొడుతుందా వీడియో? యాక్చువల్లీ నాకు ఈ పని చేస్తున్నాను, ఇలా చేస్తున్నాను, ఇదిగో ఇప్పుడేమో పరమాన్నాన్ని తీసుకువెళ్ళి ప్రసాదం కోసం సిద్ధం చేస్తున్నాను, ఇదిగో గణపతి కోసం మొదటి రోజు కదా ఉండ్రాళ్ళు చేశాను, ఇలా ఎక్స్ప్లెయిన్ చేయడం రాదండి. ఏంటో నేను మాట్లాడాలనుకున్నది మాట్లాడుతూ చేసే పని చూపిస్తూ ఉంటానన్నమాట. ఎన్నిసార్లు ఇది మార్చుకుందాం అన్నా నా వల్ల కావట్లేదు, నాకు రావట్లేదు కూడా. ఒక్కొక్కరికి ఒక్కో స్టైల్ ఉంటుంది కదా, సో అలా నాది ఈ స్టైల్. నేను మాట్లాడాల్సింది మాట్లాడుతూ ఉంటాను, నేను చేసే పని చూపిస్తూ ఉంటాను అనమాట. ఇది నా స్టైల్ ఆఫ్ ప్రెజెంటేషను. చాలాసార్లు అనుకుంటాను అందరిలాగా, ఇదిగోండి ఇప్పుడు పెనం పెట్టాను, ఇదిగో చపాతీ ఒత్తాను, దాన్ని తీసుకెళ్ళి పెనం మీద వేసాను, ఇలా చెప్పాలి అనిపిస్తుంది కానీ నాకు రాదండి. ఏంటో మరి అలా ఎప్పటికొస్తుందో కూడా అర్థం కాదు. సో సరే, నేను జస్ట్ చెప్తున్నాను అనమాట, అలా ఎక్స్ప్లెయిన్ చేయడం అస్సలు రాదు. అలా పీఠం అంతా కూడా సిద్ధం చేసుకున్నాక మీకు డౌట్ రావచ్చు, వంటలు, నైవేద్యాలు అండ్ టిఫిన్స్ అన్నీ చేశారు, మరి ఉపవాసం ఎలా చేస్తారు అని చెప్పేసి. సో ఉపవాసం కూడా నేను రోజుకు ఒకసారి పెట్టుకున్నానండి. ఈ కార్తీక మాసం అంతా కూడా రోజుకొకసారి మధ్యాహ్నం 3 నుంచి 4 గంటల మధ్య భోజనం తింటాను. ఏది వండుకున్నానో అవన్నీ ఆనియన్, ఉల్లి రెండూ లేకుండా, అదే ఉల్లి వెల్లుల్లి రెండూ లేకుండా అలాగే ఒక dry fruit milk shake last ఒక 1 వీక్గా మీకు నేను చెప్పాను కదా ఆల్రెడీ, సో రాగి జావ పెట్టుకున్నాను అనమాట. ఇలా మొత్తం ఫుడ్ రిస్ట్రిక్షన్స్ పెట్టుకున్నా ఇంట్లో వాళ్ళకైతే ఎలాంటి ప్రాబ్లం రానివ్వనండి. నేను ఏదైనా చేసుకున్నాను అంటే నా వరకు మాత్రమే పెట్టుకుంటాను, నా జీవనశైలి రీత్యా వాటిని మలుచుకుంటాను అంతే తప్ప ఇంట్లో వాళ్ళకి టిఫిన్లు, భోజనాలు, స్నాక్స్ ఏవి కూడా వాళ్ళకు అడ్డు రానివ్వను, వాళ్ళ మీద ఆ ఎఫెక్ట్ చూపించను అనమాట. అండ్ నా రిస్ట్రిక్షన్స్ కూడా వాళ్ళ మీద రుద్దను. మీరు ఇలాగే ఉండాలి, ఇలాగే చేయాలి, ఈ టైంలోనే లేవాలి, ఇలా చేస్తేనే అవుతుంది, ఇలాంటివి ఏవి నేను వాళ్ళకు ఒక్కటి కూడా చెప్పను అనమాట. బట్ నేర్పించాలి. రేపొద్దున్న మన తర్వాత పిల్లలు నేర్చుకోవాలి అంటే మన సంప్రదాయాలు వాళ్ళకి అర్థం అవ్వాలి, అమ్మ ఏం చేస్తుంది అనే అవగాహన వాళ్ళకు ఉండేలాగా మాత్రం నేను తనని ప్రిపేర్ చేస్తూ ఉంటానన్నమాట. బట్ తన మీద ఏది రుద్దను. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ వయసు నుంచే, మా శ్రీకి ఇప్పుడు 13, ఆ ఏజ్ నుంచే మా అమ్మగారు వాళ్ళు అప్పటికే మాకు వంట లాంటివి, ఇంట్లో పనులు లాంటివి, పర్వదినాలు వస్తే ఎలా ఆచరించాలి అన్నీ నేర్పించున్నారు. కానీ ఇప్పుడు జీవనశైలి అలా లేదు. మా డ్యూటీ చార్ట్ ఎలా ఉంటుందో చూపించాను కదా, ఆఫీస్కి వచ్చేసా.
సో ఇక్కడ వరకు చూసారు కదా, ఇప్పుడే 12 బులెటిన్ చేసి వచ్చానమాట. 12 బులెటిన్ చేసి మళ్ళీ ఒక రికార్డింగ్ కూడా చేసేసి వచ్చేసాను. మీరు చూసే బులెటిన్స్ అన్నీ లైవ్ బులెటిన్స్, అంటే మేము ఇక్కడ చదువుతుంటే మీకు అక్కడ ఆన్ ఎయిర్ వస్తాయన్నమాట. బయట మీరు చూసే న్యూస్ అంతా కూడా లైవ్ యాజ్ it ఈస్గా వచ్చేస్తుంది, ఏదో రికార్డ్ చేసి వేసేవి కాదు. బులెటిన్కి వెళ్ళే ముందరే లుక్ చూపిద్దాం అనుకున్నాను, బట్ టైం లేదు, హడావుడిగా వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే షూట్ చేశాను కదా ఇవాళ vlog అంతా, షూట్ చేస్తే ఒక 1 అవర్ జనరల్గానే లేట్ అవుతుందన్నమాట. అందుకే మ్యాక్సిమం డైలీ వ్లాగ్స్ లాంటివి నేను పెట్టలేను. పెడితే ఒక గంట సేపు షూట్ చేయడం కోసం స్పెండ్ చేశామనుకోండి, ఇంకా మళ్ళీ ఇంకొక గంట, ఒక గంట అనేది రోజులో నాకు మళ్ళీ అదొక బర్డెన్ అయిపోతుందన్నమాట. అందుకే మ్యాక్సిమం మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలో అలాంటివి మాత్రమే అప్పుడప్పుడు పెడుతూ ఉంటానన్నమాట. సో గురుచరిత్ర పారాయణ స్టార్ట్ చేసినటువంటి రోజు నెక్స్ట్ డే ఎలా ఉంది నా హడావుడి చూపించాలి, సరదాగా చేద్దాం vlog అని చెప్పేసి ఈరోజు చేస్తూ ఉన్నాను. సో ఆఫీస్కి వచ్చేసరికి 12 బులెటిన్ కదా, నేను ఇక్కడికి వచ్చేసరికి 11:30 అయింది. 15 మినిట్స్లో హెయిర్, మేకప్ అన్నీ కంప్లీట్ అయ్యి స్టూడియోలోకి 11:50కి అంతా స్టూడియోలో ఉండాలి. 10 మినిట్స్లో మేము మైక్ పెట్టుకోవడం, సో ఫ్రేమ్ అది సెట్ చేసుకోవడము, 1 minute before live on air వెళ్ళిపోతుంది అనమాట. సో ఇంకా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి స్క్రిప్ట్ చూడడం లాంటివి ఏమి ఉండవు, డైరెక్ట్గా ఇంకా నేను చేసేస్తానమాట బులెటిన్. సో ఇది ఇలా ఉంటుందన్నమాట.
ఇక్కడ వరకు యాక్టివ్గా చేయగలిగానండి వీడియో. ఇంకా ఆ తర్వాత చాలా క్లిప్స్ అయితే మిస్ చేసేసానంటే షూట్ చేయడం అనమాట. ఇంకా చూడండి, 3 బులెటిన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత 4కి ఇంట్లోంచి, అదే ఆఫీస్ నుంచి స్టార్ట్ అవుతాను. 4కి ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత 5కి ఎగ్జాక్ట్గా శ్రీకి ట్యూషన్ అనమాట. వెళ్ళిన వెంటనే ఇంట్లో బ్యాగ్ పడేయడం, మొహం ఒకసారి కడుక్కోవడం, ఇంకా వాడిని ట్యూషన్కి తీసుకొని వెళ్ళిపోవడం అనమాట. ట్యూషన్కి వెళ్ళి మళ్ళీ వాడిని 7 o'clockకి తీసుకొస్తాను. ఈలోపు ఇంట్లో మళ్ళీ 5:30 ఆ టైంలో సో మొత్తం ఇల్లంతా డస్టింగ్ చేసేసుకొని ఇల్లు తడిగుడ్డ పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే పారాయణ అది చేయాలి కదా, హాల్ వరకు పెట్టుకుంటాను. ఇంకా అది కాదన్నట్లు ఇంట్లో సరుకులన్నీ నిండుకున్నాయి, కావాల్సినవి ఇంపార్టెంట్వి కొన్ని నీడ్స్ ఉన్నాయి. సో వాడిని తీసుకొచ్చేటప్పుడే మార్కెట్కి వెళ్ళాను, ఆ తర్వాత టెంపుల్కి కూడా వెళ్ళాను అనమాట.
టెంపుల్కి వెళ్ళొచ్చాను.
ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత బాబుని తీసుకొచ్చి స్నానం చేసుకొని టెంపుల్కి వెళ్ళాను. కానీ షూట్ చేయడం మర్చిపోయాను, బుర్ర పనిచేయట్లేదు. సో బాబుని తీసుకొచ్చిన తర్వాత టెంపుల్కి వెళ్ళేసి వచ్చాను. ఇంకా ఆ తర్వాత మళ్ళీ దీపారాధన చేసుకొని దత్తాత్రేయుడి గురుచరిత్ర పారాయణకు సంబంధించినటువంటి వీడియో అయితే నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. బట్ పీఠం అది ఎలా పెట్టుకున్నాను, పూజ అది ఎలా చేసుకున్నాను అనేది మాత్రం ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను అంతే. ఇదిగో ఇంకా రాత్రికి గిన్నెలన్నీ రెడీగా ఉన్నాయి. సాయంత్రం మళ్ళీ ఆఫీస్ నుంచి వచ్చాక వాడికి చపాతీ చేశా కదా, అన్నీ అలాగే ఉంచేశాను. ఎందుకంటే ఈ మధ్యలో మళ్ళీ వీడియో ఎడిటింగ్ కూడా ఉంటుంది కదండి. మీకు ఇందాక నేను వీడియో పెట్టుంటాను శారీస్కి సంబంధించి. సో ఆ వీడియో ఎడిట్ చేయడము, ఇన్స్టాగ్రామ్లో రీల్, ఒక్క రీల్ చేసి 3 ప్లాట్ఫామ్స్లో వేయడము, ఇవన్నీ పనులే కదండి. ఒకసారి వీడియో ఎడిటింగ్ కూర్చున్నా అంటే మినిమం 2 అవర్స్ పడుతుందన్నమాట. ఒక 1 అవర్ ఏమో ఆఫీస్ నుంచి వచ్చి ఆన్ the వేలో కవర్ చేస్తా, ఇంటికి వచ్చాక మిగతాది ఫినిషింగ్స్ అవన్నీ ఇస్తానన్నమాట. అండ్ రీల్కి సంబంధించి కూడా ఏమన్నా రీల్ చేయాలి అని అనుకుంటే దాని గురించి కాస్త ప్రశాంతంగా 5 నిమిషాల పాటు ఆలోచించి స్క్రిప్ట్ రాసుకుంటానన్నమాట. నా మనసులో ఆ క్షణం ఏమనిపిస్తుందో వాటన్నిటిని ఒక స్క్రిప్ట్ లాగా రాసుకుంటాను. ఇవన్నీ అవే అన్నమాట. ఇదిగో చూడండి, ఇప్పుడు మీకు నేను ఖాళీగా ఉన్నాను అంటే చాలు, బులెటిన్లో అయినా ఆఫీస్లో అయినా ఎలా అయినా కూడా నేను ఏదో ఒకటి మనసులో గుర్తొస్తూ ఉంటుందన్నమాట, వాటిని రాస్తూ ఉంటాను. ఇంకో చూడండి, ఇందాక కూర్చొని గబగబా ఒక 5 నిమిషాలు అంతే రిలాక్స్ అయ్యే మోడ్లో ఆలోచించుకున్నాను. ఆలోచించింది ఇలా రాసేసుకుంటాను అనమాట. రాసుకొని ఇంకా దీన్ని వాయిస్ చేసి ఎడిట్ చేస్తానన్నమాట. నా మనసులో ఆ క్షణం ఏమనిపిస్తుందో అవి అలా అన్నీ అంతేనండి. ఇదిగో చూడండి, ఇవన్నీ స్క్రిప్ట్సే అనమాట. వెంకటేశ్వర స్వామి గురించి ఆలోచించుకుంటే ఎవరి గురించి ఏం రాయాలి అన్నీ కూడా లెక్కలు, ఆ టైంకి ఏదన్నా పని చేయాలి అని అనుకునేవి అన్నీ బుక్స్లో రాసేసుకుంటానన్నమాట. సో కమింగ్ డేస్ ఏముంటాయి, ఇదిగో ఇలా ఏవో డబ్బుల నుంచి ప్రతిదీ కూడా బుక్స్లో ఇట్లా రాసేసుకుంటూ ఉంటానన్నమాట. నాతో పాటు ఎప్పుడు ఈ బుక్స్ అనేవి ఉంటాయి. ఇంకో చూడండి, ఏమన్నా ప్రమోషన్స్కి సంబంధించి రాయాలి అనుకున్నా, ఇంకో కమింగ్ డేస్ ఏమన్నా వ్లాగ్స్ రాయాలి అని ఒక పెద్ద లిస్టు రాస్తాను. కానీ పెద్ద లిస్టులు రాస్తాను కానీ ఏది అనుకున్నట్టు చెయ్యను అనమాట. ఎందుకంటే ఒకటి అనుకుంటే ఒకటి తారుమారు అవుతుంది నాకు, అంతే. అంతకు మించి వేరే రీజన్స్ అయితే ఏం లేవు. సో అదనమాట సంగతి. ఇప్పుడు పారాయణ చెయ్యాలి. నాకు గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు తోమేసుకొని మా బాబును పడుకోబెట్టేసి మీన్స్ వాడికి ఫుడ్ అది ఇచ్చేసాను అనుకోండి, కలిపి ఇచ్చేసానంటే తినేస్తాడు. కలిపి ఇవ్వకపోతే కొంచెమే తింటాడండి, కలిపిస్తే కాస్త కడుపు నిండా తింటాడని చెప్పేసి.
సో వాడికి ఫుడ్ ఇచ్చేసిన తర్వాత ఇంకా కాసేపు మళ్ళీ అగరబత్తి అది వెలిగించుకుంటాను. వెలిగించుకొని గురుచరిత్ర పారాయణ పొద్దున్న ఒక్కటి మాత్రమే చదవగలిగాను అనమాట. పొద్దున్నే పీఠం పెట్టేసి ఆఫీస్కి వెళ్ళిపోయాను కదా. సో వైభవలక్ష్మి అమ్మవారిని ఇంకోసారి కొలుచుకొని కనకధార ఏదన్నా చదువుకొని, ఒక పక్క నిద్ర వచ్చేస్తూ ఉంటుంది, కానీ పూజ దగ్గర కూర్చున్నప్పుడు మాత్రము నాకు తెలియకుండానే శక్తిని ఇస్తాడండి భగవంతుడు. ఎందుకంటే నేను ఈ రోజంతా నా కోసం కష్టపడ్డాను, నేను నా మనసు కోసం అంటే ఒక జీవనోపాధి రీత్యా ఒక ఇల్లాలిగా ఒక తల్లిగా మాత్రమే చేశాను, నీకు భక్తురాలిగా నేనేం చెయ్యలేదు స్వామి అని చెప్పి మనసులో అనుకుంటానన్నమాట. అలా అనుకొని నాకు శక్తినివ్వు, ప్రతి క్షణం అదే అడుగుతానన్నమాట, నిద్ర రాకుండా శక్తినివ్వు అని అడుగుతాను. ఎప్పుడైనా నాకు బాగా నిద్ర వచ్చేసిందంటే కళ్ళు మసకలు కమ్మేసి తల తిరుగుతున్నట్టు అనిపిస్తుందండి. ఆ టైంలో జస్ట్ ఒక 10 minutes మాత్రమే కూర్చొని పడుకుంటానన్నమాట. అది సోఫానా, చైరా, బస్లో ఉన్నానా, ఆటోలో ఉన్నానా, ట్రైన్లో ఉన్నానా. ఒక్కోసారి ట్రైన్లో ఇలా మూసేసి ఎల్బీ నగర్ వరకు కూడా వెళ్ళిపోయిన రోజులు ఉంటాయి. అమీర్పేటలో దిగాలి, ఎల్బీ నగర్కి వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చిన రోజులు ఉంటాయి. ఈటీవీలో ఉన్నప్పుడు కూడా అంతే, నేను దిగాల్సిన స్టాప్ కన్నా దాటిపోయి చివరి స్టాప్ ఏది ఉంటుందో అక్కడ దిగిపోయిన సందర్భాలు చాలాసార్లు. సో నేను ఇలా కళ్ళు మూస్తే నిద్ర వస్తుంది నాకు. సో అది కళ్ళ ముందు నిద్ర ఉండటం వల్ల వస్తుందా లేకపోతే నాకు అది వరమా తెలియదు, కానీ నేను ఎప్పుడు అనుకుంటే అప్పుడు పడుకోగలనండి. టచ్ వుడ్, ఎప్పుడు అనుకుంటే అప్పుడు పడుకోగలను. ఎన్ని నిమిషాలు అనుకుంటే అన్ని నిమిషాలు పడుకోగలను. 5 నిమిషాలకు కూడా రీఛార్జ్ అవుతాను అనమాట నేను. జస్ట్ ఒక 5 నిమిషాలు పడుకుంటే చాలు, నా మైండ్ రీఛార్జ్ అయిపోయి 6 hours battery work చేస్తుంది అనమాట. అట్లుంటుందన్నమాట నా బాడీ. సో అది నాకు కొంచెం ప్లస్ పాయింట్ అనమాట. సరే, ఇంకా ఇలా మాట్లాడుతూ ఉంటే పెరిగిపోతుంది. ఇప్పుడు గిన్నెలు అవి తోమేసుకొని వాడిని పడుకోబెట్టేసి ఇంకా పూజ దగ్గర కూర్చుంటాను. ఫైనల్గా మీకు నేను వీడియో అనేది ముగిస్తాను. ఫేస్ చాలా డల్గా అనిపిస్తుంది కదా, పైన వేసే రంగు నాలో లోపల ఉండే వీక్నెస్ని తెలియకుండా చేస్తుందండి. రోజుకి ఇప్పుడు పొద్దున్న మీకు నేను వండిన పదార్థాలన్నీ చూపించాను కదా, అందులో ఒక 2 ఉండ్రాళ్ళు తిన్నాను, ఒక కప్పు బెల్లమన్నం అదే చేశాను కదా నేను, క్షీరాన్నం అది తిన్నాను. అండ్ చపాతీ 2 తిన్నాను పొద్దున్నుంచి, అంతే. ఇప్పటి వరకు అన్నం కూడా తినలేదు. డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ నన్ను కాపాడుతుంది అనుకుంటాను ఫుడ్ విషయంలో అయితే మాత్రము. డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ నన్ను బాగా రక్షిస్తుంది అని నమ్ముతాను. 2 days once రాగిజావ తాగుతాను అనమాట. రాగిజావ తాగితే ఎందుకో నాకు బాగా గ్యాస్ ఫామ్ అవుతుందండి, తెలియకుండానే బాగా అనమాట. యాసిడిటీయా లేకపోతే గ్యాసా తెలియదు, కడుపులో చాలా డిస్టర్బ్డ్గా అనిపిస్తుంది. మీకు అలవాటు లేకపోవడం వల్లేమో. చిన్నప్పుడు ఎప్పుడో తాగేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఈ శీతాకాలము స్టార్ట్ అయినప్పుడు కొంచెం చలి వస్తున్నప్పుడు కాళ్ళన్నీ బిగుసుకుపోయినట్టు అయిపోతాయి, నొప్పులు వస్తున్నట్టు ఉంటుంది.
ఇది నేనేమో B12 డెఫిషియన్సీయో ఇలా అనుకుంటాను. మొన్న రీసెంట్గా వెళ్ళి బ్లడ్ టెస్ట్ కూడా ఇచ్చొచ్చాను, కానీ నాకు ఏ డెఫిషియన్సీస్ లేవన్నమాట, అంతా బాగానే ఉంది. మేబీ అలసట వల్ల వస్తున్నటువంటి స్టార్టింగ్ పెయిన్స్ అయి ఉంటాయి. శీతాకాలం స్టార్ట్ అయినప్పుడు నాకు మెడ కూడా పట్టేస్తుందండి. ఏమీ ఉండదు, హెల్తీగా తిరిగేస్తాను అనుకుంటారేమో, చాలా మొండిగా తిరుగుతానన్నమాట. నొప్పుల్ని అలవాటు చేసేసుకొని మొండిగా తిరుగుతాను అంతే. కానీ అవి నాకు సీరియస్ ఇష్యూలు కాదు. సపోజ్ ఇప్పుడు ఏ సండేనో మండేనో లేకపోతే నాకు డేట్ వచ్చినప్పుడు బాగా నిద్రపోయాను అనుకోండి, ఆ రీఛార్జ్ నాకు 15 to 20 days ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది నా బాడీ స్ట్రక్చర్ అనేది. సరే, ఇంకా మళ్ళీ కలుస్తాను. ఏం చెప్తానో నెక్స్ట్ తెలియదు కానీ గిన్నెలు అవి తోమేసుకుంటా, అదేం చూపిస్తానండి. మొత్తానికి ఇలా ఉంటుందండి పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి వరకు.